Hi friends, welcome to our channel. ఈరోజు మనం dry fruits laddu ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చేసుకోవడం చాలా తేలికండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ లడ్డు రోజుకొక్కటి తింటే చాలు, ఆరోగ్యం గురించి ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరమే ఉండదు. మరి లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు పిస్తా పప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మరో కప్పు బాదం, మరో కప్పు జీడిపప్పు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-10 నిమిషాల పాటు వేయించాలి. పూర్తిగా కాకుండా సగం వరకు వేగనివ్వాలి. ఇవి వేగుతున్నంతసేపు గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవాలి. వీటిని ముందే వేసుకుంటే మాడిపోతాయి కాబట్టి సగం వేగిన తర్వాత వేసుకున్నామండి. వీటిని మరో 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయిస్తే సరిపోతుంది. పప్పులన్నీ చక్కగా వేగిపోతాయి. వీటిని తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 2 కప్పుల వరకు గింజలు తీసుకున్న ఖర్జూర పండు వేసుకోవాలి. దీన్ని కూడా నేతిలో ఒక 5 నిమిషాల పాటు వేయించాలి. ఈ ఖర్జూరం పండు వేయించకుండా కూడా లడ్డూ చేసుకోవచ్చు, కానీ వేయించడం వల్ల లడ్డూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం దీన్ని వేయించి చల్లారి పెట్టాం కాబట్టి చాలా ఈజీగా పేస్ట్ అయిపోతుంది. చూసారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇలా ఉన్న దీన్ని మనం ముందుగా తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసి కలుపుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా చక్కగా కలుపుకోవాలి. ఆ పప్పులు, ఖర్జూరం మిశ్రమం మొత్తం అంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అంతా చక్కగా కలిసిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. నెయ్యి రాసుకోకపోతే ఖర్జూరం పండు చేతికి అంటుకుపోతుందండి, లడ్డు సరిగ్గా రాదు. నెయ్యి రాసుకుంటే చాలా సాఫ్ట్గా చక్కగా వస్తుంది. చూసారు కదా లడ్డు ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మిగతా మిశ్రమం మొత్తం కూడా లడ్డూలాగా చేసుకోవాలి. అంతేనండి, మన dry fruit laddu తయారైపోయింది. చాలా ఈజీ కదా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.